Hi friends, welcome to Naidu real estate. మీకోసం నాయుడు మన కొత్త మంచి ల్యాండ్ని తీసుకొచ్చారు తక్కువ ఖరీదుకి. సో ఇది అంటిపేట హైవే అనమాట. ఎటు అంటే Bobbili to Parvathipuram highway. So ఇది అంటిపేట ఊరు అన్నట్టు మనము వెళ్ళింది. ఈ అంటిపేట దగ్గర మనకి పది నుండి పదిహేను ఎకరాల మధ్య ఇక్కడ అతి తక్కువ రేటుకి దొరుకుతుంది. ఎందుకంటే దీని హైవేలో మనకి ఐదు కోట్ల రూపాయలు ఉందన్నమాట. ఈ హైవే ఈ బిట్ చూస్తున్నారు కదా, వెళ్తున్న కమర్షియల్ బిట్ ఏది కొనాలనుకున్నా ఐదు కోట్ల రూపాయలు ఉంది. దీనికి దగ్గరలో ఐదు వందల మీటర్ల దూరం లోనికి వెళ్ళినట్లయితే మనకి ఇరవైకే మనకి ఎకరా ఇరవై లక్షల లెక్క మనకు వస్తుంది. చాలా తక్కువ రేటు. ఎవరైనా కానీ అంటిపేటలో మనకి ఇరవై లక్షలు వస్తుందంటే మామూలుగా కాదు, పరిగెట్టి కొంటారు. సో అలాంటి ల్యాండ్ మీకు చూపిస్తున్నాను. పామాయిల్ తోటలు చూస్తున్నారు కదా ఏ రకంగా ఉన్నాయో. ఎందుకంటే వాటర్ సోర్స్ అనేది ఖచ్చితంగా ఇక్కడ ఉంది, బోర్లు పడతాయి. ఎవరైనా కానీ కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఇది లో కాస్ట్ ప్రైస్కి మనకు వస్తుంది. సో పామాయిల్ రూట్లో వెళ్ళి షార్ట్ కట్ వెళ్తున్నాం. ఇది మెయిన్ రూట్ కాదు, కొద్దిగా మెయిన్ రూట్ కూడా మీకు చెప్తాను ఏదనేది. గోజ్ రోడ్ అనేది మెయిన్ రూటు. సో ఈ గోజ్ రోడ్ కూడా ఈ రకంగానే ఉంటుంది. షార్ట్ అంటే తక్కువ టైంలో వెళ్ళిపోవచ్చని ఈ రకంగా మనం వెళ్తున్నాం. కానీ ఇప్పుడు మెయిన్ రూట్లోకి వెళ్తాం చూడండి, మెయిన్ రూట్ ఏ రకంగా ఉంటుందో. సో వెళ్దాము. ఇదనమాట మెయిన్ రూట్. ఎలా ఉంది? సూపర్ ఉంది కదా, మంచి దీనిగా ఉంది కదా. వెళ్తుంటే ఏదైనా మనకి మనకి భూమిలోకి వెళ్ళిపోతుంది రూటు. సో భూమి వరకు ఈ రూట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం కొనుక్కోవచ్చు అనమాట. ఈ రూ రూట్లో ఉన్న భూమిని ఖచ్చితంగా తోటలు కానీ, లేదా పామాయిల్ తోటలు కానీ, లేదా వరి చేలకు కానీ, ఏ రకంగా చూసుకున్నా బోర్లు పడతాయి కాబట్టి వాటర్ సోర్స్ ఉంది, చెరువు ఆనుకొని ఉంది, చెరువు ఆయకట్టు ఉంది. ఏ రకంగా చూసుకున్నా మనకి భూమి ప్లస్ కానీ మైనస్ అయితే కాదు. ఎందుకంటే వరి ఈ భూమి చుట్టూ పండిస్తున్నారు. చూస్తున్నారు కదా, నేను అబద్ధాలు చెప్పట్లేదు, మీకు విజిబిలిటీ చూపిస్తాను వీడియోలో. ఖచ్చితంగా ఏ రకంగా ఉందో మీరు వీడియో చూసే డిసైడ్ అవ్వచ్చు అనమాట. అంత క్లియర్గా మీకు వీడియో తీసి పెడుతున్నాను. సో ఇది చెరువు గట్టు అనమాట. అయినా కానీ చెరువు గట్టు మీద నుండి రూట్ ఉంది. మనం ఆ రూట్ నుండి వెళ్ళి మనం చూద్దాం. ఇదనమాట మీకు ఈ ప్లేన్ కనిపిస్తుంది కదా, ఇదే భూమి ఏ రకంగా ఉందో చూడండి. అది ఇంకా భూమిలోకి దిగలేదు రూటు. సో మీకు ఏ రకంగా కనిపిస్తుందో ప్లెయిన్గా కనిపిస్తుంది. మీరు ఎవరైనా కానీ రైతులు ఉండే కాబట్టి మీకు ఇబ్బందే లేదు ఈ భూమికి అయితే. సో ఎవ్వరు కొనుక్కోవాలనుకున్నా మిట్టి పరంగా యూజ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, పల్లం పరంగా యూజ్ చేసుకోవాలన్నా యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి పంట అయినా కానీ దర్జాగా పండుతుంది. చాలా మంచి భూమి చూస్తున్నారు కదా, ఎంత ప్లెయిన్గా ఉంది. మనకి ఏదైనా పామాయిల్ లేదా ఒక ఫాము పెట్టుకోవాలి, ఏదైనా వ్యవసాయం లాంటిది చేసుకోవాలి, ఏదైనా మొక్కల కాన్సెప్ట్ పెట్టుకోవాలి, లేదంటే ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలని అన్ని రకాలుగా ఈ భూమిని ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే బిట్లోకే రూట్ అనేది నేరుగా ఉంది మెయిన్ రోడ్ నుండి. సో ఇది పది నుండి పదిహేను ఎకరాల మధ్యలో ఉంటుంది. ఎందుకంటే అందరూ రైతులే, ఎటువంటి ఇబ్బంది లేదు. రైతుల దగ్గర కొనుక్కుంటే ఒక రూపాయి తక్కువే దొరుకుతుంది, కానీ ఎక్కువైతే అక్కడ ఉన్న రీజనబుల్గానే ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు కొనుక్కోవాలనుకున్న మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. ఊరకనే చెయ్యొద్దు, నిజమా కాదనేది అనేది నన్ను గెస్ చేయొద్దు. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి అక్కడికి వెళ్ళి అన్ని వివరాలు కనుక్కొని మరియు అమ్ముతారా అమ్మరా అనేది ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని మేము అన్ని రకాలుగా ఇబ్బందులు పడి మరీ వెళ్ళి పెట్రోల్ ఖర్చు పెట్టుకొని వెళ్ళి వీడియో తీస్తున్నాం. ఇందులో మళ్ళీ కామెడీగా చేస్తారన్నమాట, నిజమా కాదా, ఉందా లేదా అనేది. ఖచ్చితంగా టైము చూసుకోండి. వీడియో చూసేటప్పుడే ఎన్నాళ్ళు అయింది వీడియో పెట్టి అనేది, ఎందుకంటే తెల్లవారిసరికి అయిపోవచ్చు. ఒక్కొక్క పార్టీ వెంటనే చూడనంపనే కొనేవచ్చు. మనం ఒక పార్టీ కాదు కదా, మనం ఖచ్చితంగా వన్ డే అయినా తర్వాత అయినా కొనేవచ్చు, లేదంటే ఉండొచ్చు. ఏ రకమైన డెసిషన్స్ మనం తీసుకోవడానికి లేదనమాట. కాబట్టి ఎవరైనా ఎవరు ల్యాండ్ అయినా అమ్మాలన్నా ఇలా నేను వీడియో తీసి మరి నా యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేస్తాను, ఫ్రీగానే, ఏం డబ్బులు ఏం కాదు. సో ప్రతి ఒక్కరికి కస్టమర్ని అందించడం జరుగుతుంది. ఎందుకంటే పూర్తి వివరాలు ఉంటే వాళ్ళని కనుక్కోకముందే పూర్తిగా భూమి మీద అవగాహన అనేది కొనుక్కున్న వారికి ఉంటుంది. ఖచ్చితంగా కొనుక్కుంటారన్నమాట. ఎందుకంటే నీ ఉద్దేశం ఏంటనేది, భూమి ఎంత అమ్ముతావు, ఏటి అమ్ముతావు, ఎలాగుంది అనేది అన్ని వివరాలు నీకు వీడియోలోనే తెలిసిపోయినప్పుడు ఖచ్చితంగా ఎవరైనా కొంటారు. సో ఆ పర్పస్ మీద మీరు ఎవరైనా అమ్ముకోవాలి భూములు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నాకు ఈ వీడియో సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీ వీడియోని రికార్డ్ చేసి మీ పూర్తి వివరాలు నాకు పంపించినట్లయితే నేను ఫ్రీగానే ప్రమోట్ చేస్తాను. ఈ భూమి విషయంకి వస్తే చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాల నుండి మొత్తం భూమిని చుట్టూ తిరిగి హద్దుల వరకు తిరిగి భూమి ఎలాగుంది, ఏ ఎర్ర భూమి, నల్ల భూమి, తెల్ల భూమి, ఇసుక భూమి, మట్టి ఎలా ఉంది అనేది మీకు ఆ చుట్టూ ఎలా ఉంది వాతావరణం అన్నీ కూడా మీకు చూపించడం జరుగుతూ ఉంది. సో మీరు ఎవరైనా కానీ ఇష్టపడిన వాళ్ళు మాత్రం ఇది పూర్తిగా రైతుల ద్వారా ఉంది. సో నలుగురు ఐదు రైతులు కలిపి అమ్ముతున్నారు. సో ఎందుకు అమ్ముతున్నారు అని కూడా చెప్తాను. వాళ్ళ పిల్లలందరూ వెల్ సెటిల్లో ఉన్నారు. ఆ ముసలి వాళ్ళు ఇప్పుడు మనకి భూమితో పని ఏముందని ఒక ఉద్దేశంతోనే, మంచి ఉద్దేశంతోనే అమ్ముతున్నారు. కాబట్టి సో ఎవరైనా కానీ డౌట్ పడవసరం.